విపత్తులు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున మేము ఉన్నాము అని అంటూ ఆ క్షత్రియులు చేసేటువంటి సాయం. దానికి ఉదాహరణే మీ అందరికీ తెలుసు, హుదూద్ తుఫాన్. హుదూద్ తుఫాన్ వచ్చి విశాఖపట్నం అతలాకుతలం అయిపోతే ఆ విశాఖపట్నాన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ గాడిలో పెట్టేటువంటి ప్రక్రియలో భాగంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారికి సహాయంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మరి నిధులు మరి సేకరించి సీఎం గారికి ఇవ్వాలని చెప్పి నేను కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా ఒక సంకల్పం తీసుకుని ఆ రోజు ఉదయం 5 గంటల నుంచి ఉదయం 5 గంటలకు లేచి రాత్రి 11 గంటల వరకు అంటే రోజంతా కూడా Palakollu నియోజకవర్గంలో పనిచేస్తూ విరాళాలు సేకరించాం. ఉదయం 5 గంటలకి చేపల చెరువు దగ్గరికి వెళ్ళి రొయ్యలు మేత చల్లడం దగ్గర నుంచి మరి ఏదైతే ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క వస్తువులు మోత దగ్గర నుంచి ఇట్లా ఏదైతే ఒక పని చేసుకుంటూ అంటే వాళ్ళ యొక్క విరాళాలు ఒక వినూత్నంగా ఆ రోజు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో కార్యక్రమం చేస్తూ ఆ షాప్కి వెళ్ళి ఆ షాపులో పని చేస్తూ అంటే ఒక కూలీగా ఒక రోజు ఒక కూలీగా పని చేస్తూ ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఒక టెంపర్ డిపోకి వెళ్ళి వాళ్ళ కర్రలు కటింగ్ మిషన్ దగ్గర కానీ దగ్గర నుంచి వెళ్ళి పెయింటింగ్ అవుతే మనం పెయింట్స్ వేసి కానీ ఇట్లా ఒక రోజు కూలీగా ఉదయం 5 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఒక రోజు కూలీగా పనిచేసి మరి విరాళాలు సేకరిస్తే ఆ రోజు నాకు 27 లక్షల రూపాయల విరాళాలు వస్తే అందులో 80% క్షత్రియుల నుంచే వచ్చాయని అంటే క్షత్రియుల యొక్క దాతృత్వానికి అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ.